ఇవాళ నువ్వు కొడుతున్నావేంది?
రోజు నువ్వే కొడుతున్నావా?
అయితే?
నువ్వు ఎంతకాలం కొడతావు? ఈ రోజు రోజుకి ఎక్కువ అవుతుంది నీళ్ళు కొట్టాలి.
అవును, ఇంకా 4 రోజులు అయితే మళ్ళీ దీని మీద అంతా బెడ్ వస్తుంది. ఇంకో ఇవాళ ఇవాళ అయితే జేసీబీ మొత్తం ఇట్లా చేసిపోయింది. ముందట ఎంత హైట్ అయింది.
బెడ్ అంటే ఫస్టే బెడ్ పోస్తారా?
అవును, బెడ్ పోసినాకనే ఈ గోడ లేపుతారు. లేపితే బుడద బుడదలు ఎడ లేపుతారు?
ఇగో ఈరోజు మట్టి మళ్ళీ జేసీబీ తోటి కింద ఉన్న మట్టి పైన తీసారు.
సమానం అయింది అనమాట. ఇదొక రూము, ఇదొక రూమ్ అనమాట.
తీసుకుపోతాను అనమాట. అంకుల్ కొడుతుంది ఇక. మస్తు లేట్ అయితే ఇట్టిట్టే కొట్టాలంటే చేతులు కదా. మట్టికి కూడా కొట్టమన్నాడు అంకుల్. అంకుల్ కూడా ఒక గంట సేపు నీళ్ళు కొట్టిపోయింది ఇక.
ఆయనదే అంత బాధ్యత, కానీ నీళ్ళు కొడతామని ఒప్పుకున్నాం మనం అంతే.
అందరికీ గుడ్ మార్నింగ్ మళ్ళీ.
అందరికీ అయితే గుడ్ మార్నింగ్.